B R S News.
Christmas ఆర్భాటమే తార వెలిసింది ఆ నింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది, తార వెలసింది ఆ నింగిలో, సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చెల్లిస్తున్నా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అల్ఫా ఓమేగా అయినవాడా, యుగ యుగములు సజీవుడైన యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ రోజు నీ పుట్టుకను అయ్యా నీకు వందనాలు జ్ఞాపకం చేసుకోవడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, క్రిస్మస్ అంటే ఏదో కాదు కానీ అయ్యా నీ పుట్టుకను వివరించడానికి, అయ్యా నిన్ను ఆరాధించడానికి, నిన్ను ఘనపరచడానికి అయ్యా మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామని ప్రతి ఒక్కరు కూడా నోరు తెరిచి కొద్ది నిమిషాలు మనము దేవుని ఆరాధిస్తాం.
పడదు. ఎలా ఉంటదంటే పాముకు ముంగిసకు పడ్డట్టు పడతా ఉంటది. గొడవ అనే గొడవ. అంటే వాళ్ళ ఇంట్లో మస్తు డబ్బు సంపాదిస్తారు, భార్య పోయి సంపాదిస్తుంది, భర్త పోయి సంపాదిస్తాడు, అత్త పోయి సంపాదిస్తుంది, మామ సంపాదిస్తాడు, పిల్లలు సంపాదిస్తారు. కానీ అంత సంపాదన ఉంటది కానీ ఒక్కటి ఉండదు. ఏంటది? సమాధానం ఉండదండి. హల్లెలూయా. అయితే ఈయన సమాధానకర్త కాబట్టి నీ దగ్గర ఏది ఉన్నా ఏది లేకపోయినా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా నీ కుటుంబములో సమాధానము కలగజేయడానికి ఆయన సమాధానకర్తగా వచ్చాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తర్వాత అమ్మా ఆ ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, ఈ గృహానికి అధిపతి ఆయనే. అనగా నీ జీవితానికి అధిపతిగా, నీ శరీరానికి అధిపతిగా, నీ ఆత్మకు అధిపతిగా, నీ ఇంటికి అధిపతిగా, నీ కుటుంబానికి అధిపతిగా యేసుక్రీస్తుని నువ్వు ఎప్పుడైతే పెట్టుకుంటావో ఆయన ఏ తెగులు నీ గుడారమును సమీపించకుండా, ఏ అపాయము నీ యొద్దకు రాకుండా దేవుడు వాటన్నిటి నుండి తప్పించి విడుదలనిస్తాడు.
హల్లెలూయా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.